ముందుగా అందరికీ నమస్కారం. Welcome to N M R Navodaya and Sainik Academy, Kothapeta, Kanigiri. చాలా మంది ఈ నవోదయ విద్యాలయాలు అంటే ఏంటి, సైనిక్ స్కూల్స్ అంటే ఏంటివో చాలా మంది అడగడం జరిగింది. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. నవోదయ విద్యాలయాలు ఎందుకు పెట్టారు, ఇందులో ఏ సిలబస్ ఉంటుంది, ఎవరు దీనికి అర్హత అనే విషయాల గురించి ఇప్పుడు నేను కూలంకషంగా చెప్పడం జరుగుతుంది. నవోదయ విద్యాలయాలు, జవహర్ నవోదయ విద్యాలయాలు అనేవి ఐదవ తరగతి చదువుతూ ఉన్న విద్యార్థులు ఆరవ తరగతిలో ప్రవేశం పొందడానికి రాసేటువంటి పరీక్ష. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నడుపు చే నడుపు నడుపుతున్నటువంటి ఒక పాఠశాలలు. ఇందులో సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు, అంటే ప్లస్ టూ వరకు కూడా C B S E, Central Board of Secondary Education చే సిలబస్ అనేది ఉంటుంది. ఎగ్జామ్స్ కూడా సిబిఎస్ఈ మోడల్లోనే జరగడం జరుగుతుంది. ఇప్పుడు నవోదయ విద్యాలయాల్లో గనక అర్హత సాధించడానికి, అంటే ఐదవ తరగతి చదువుతూ ఆరవ తరగతి ప్రవేశ కోసం ప్రవేశ కోసం జరిగేటువంటి ఈ పరీక్ష యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పుకుందాం. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే మొదటగా ఇందులో మూడు విభాగాలు ఉండడం జరుగుతుంది. ఫస్ట్ పార్ట్ లో మ్యాట్ అంటే mental ability test, one to forty questions ఉంటాయి. ఫిఫ్టీ మార్క్స్ కి క్యాల్కులేట్ జరుగుతుంది. అంటే each question one point two five marks కి క్యాల్కులేట్ చేస్తారు. అలాగే next part sixty forty one to sixty questions వరకు, అంటే ట్వంటీ క్వశ్చన్స్ అర్థమెటిక్ ఉంటుంది. ఇందులో కంప్లీట్ గా షార్ట్ కట్ అర్థమెటిక్ ఉంటాయి అనేది ఇక్కడ పిల్లలు అనేది నేర్చుకోవడం జరుగుతుంది. ఈ వయసులో అంటే దాదాపు ఎయిత్ నైన్త్ స్టాండర్డ్ లో నేర్చుకున్నటువంటి షార్ట్ కట్ లో అర్థమెటిక్ అంటే ఫ్యూచర్ లో ఇవి అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ఈ అర్థమెటిక్ అనేది యూజ్ అవుతుంది. ఇందులో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. అలాగే లాంగ్వేజ్, ఈ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ ఇస్తారంటే ఆల్ ఓవర్ ఇండియా వైజ్ గా జరుగుతుంది కాబట్టి వాళ్ళ లోకల్ లోకల్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇంగ్లీష్ కూడా ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ కి క్యాల్కులేట్ జరుగుతుంది. టోటల్ గా ఇందులో ఎయిటీ క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ మార్క్స్ అనేది ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకు మెంటల్ ఎబిలిటీ టెస్ట్ లో చూసినట్లయితే ఇందులో టెన్ చాప్టర్స్ ఉంటాయి, టెన్ టాపిక్స్ ఉంటాయి. ఈ టెన్ టాపిక్స్ నుంచి ఈచ్ టాపిక్ నుంచి ఫోర్ మార్క్స్ వస్తాయి. అంటే ప్రతి చాప్టర్ నుంచి కూడా నాలుగు మార్కులు ఖచ్చితంగా వస్తాయి. Ten fours are forty questions అనేవి ఉండడం జరుగుతుంది. అలాగే ఈ అర్థమెటిక్ చూసినట్లయితే ఇందులో ప్రధానంగా దగ్గర దగ్గరగా ట్వంటీ చాప్టర్స్ గా దీన్ని మనము కుదించవచ్చు. ట్వంటీ చాప్టర్స్ ఉంటాయి. ఈ ట్వంటీ టాపిక్స్ లో నుంచి ఒక్కొక్క చాప్టర్ నుంచి టూ త్రీ బిట్స్ పడచ్చు, ఇంకో చాప్టర్ నుంచి అలా జంబ్లింగ్ జంబ్లింగ్ గా బిట్లు వేయచ్చు. చాప్టర్ యొక్క ఇంపార్టెన్స్ చూసినట్లయితే అంటే ఈ నవోదయాలో మెయిన్ గా పిల్లాడు నేర్చుకోవాల్సిన టాపిక్ ఏమందంటే అర్థమెటిక్. ఫిఫ్త్ క్లాస్ లో లాజికల్ థింకింగ్ అనేది చాలా అద్భుతంగా అలవడుతుంది. ఇక్కడ మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి నాన్ వెర్బల్ రీజనింగ్ పార్ట్ ఎంతైతే పిల్లాడికి లాజికల్ థింకింగ్, క్రియేటివిటీ నేర్పిస్తుందో అదంతా కూడా ఈ అర్థమెటిక్ ని సొల్యూషన్ చేయడంలో చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. పిల్లలు అందరికంటే కూడా నార్మల్ గా ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ అయిన పిల్లల కంటే కూడా నవోదయ కోచింగ్ లో ఈ అర్థమెటిక్ నేర్చుకొని ఆ ఫిఫ్త్ క్లాస్ స్టాండర్డ్ లో చాలా లాజికల్ గా బ్రెయిన్ క్యాల్కులేట్ చేయడం అనేది ఈ వయసులో నేర్చుకోవడానికి అర్థమెటిక్ అనేది అత్యంత ఇంపార్టెన్స్ గా ఇక్కడ మనం చూస్తాము. నెక్స్ట్ చూసినట్లయితే లాంగ్వేజ్. ఈ లాంగ్వేజ్ లో చూస్తే ఫోర్ ప్యాసేజ్లు ఇవ్వడం జరుగుతుందమ్మా. కాంప్రహెన్షన్ ప్యాసేజ్లు, లేకపోతే తెలుగులో తెలుగు ప్యాసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ప్యాసేజ్ కి వచ్చేసరికి five questions, so four five are twenty questions అనేవి రావడం జరుగుతుంది. Each one passage have five questions, అంటే ఒక్కొక్క ప్రతి ఒక్క ప్యాసేజ్ కూడా ఐదు ప్రశ్నలు కలిగి ఉంటుంది. నాలుగు ప్యాసేజ్లు నాలుగు ఐదులు ఇరవై ప్రశ్నలు కలిగి ఉంటుంది. ఇరవై ఐదు మార్కులకి చాలా అత్యంతమైనటువంటి ఉపయోగకరమైనటువంటి ఎగ్జామ్ ఇది. తప్పకుండా ఐదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆరవ తరగతి ప్రవేశ కోసం ప్రవేశ ప్రవేశం ఆరవ తరగతిలో ప్రవేశం పొందడం కోసము ఈ పరీక్షని ఖచ్చితంగా అటెంప్ట్ చేయడానికి ప్రయత్నించండి. మనము చాలా మంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే, సార్ మీ నవోదయ ఎగ్జామ్ రాసాము, మా పిల్లాడికి జస్ట్ వన్ మార్క్ మాత్రమే తగ్గింది, అయినా కూడా మా పిల్లాడికి సీట్ రాలేదు, ఒక క్వశ్చన్ మాత్రమే తప్పిపోయింది సార్, అంటే one point two five marks మాత్రమే తగ్గాయి, అయినా మా పిల్లాడికి సీట్ రాలేదు, ఇది అర్థం కాలేదు అని చాలా మంది క్వశ్చన్ అడిగారు. దానికి నేను ఒక సొల్యూషన్ చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించండి. ఈ విధి విధానాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు మనకి దగ్గరలో కలుజోలపాడు, మన ప్రకాశం టూ అందరికి కూడా సెంటర్, అంటే నవోదయ ఎగ్జామినేషన్, నవోదయ అనే స్కూల్ ఎక్కడ ఉందంటే కలుజోలపాడులో కేటాయించారు. ఈ కలుజోలపాడులో మొత్తం ఎనభై సీట్లు ఉంటాయి. ఈ ఎనభై సీట్లని మొత్తం టెన్ బ్లాక్స్ గా డివైడ్ చేశారు. ఈ మొత్తం నవ కలుజోలపాడులో ఉన్నటువంటి నవోదయ విద్యాలయం కింద పది బ్లాక్లు ఉన్నాయి. ఈ పది బ్లాక్లు కూడా ఒక్కొక్క బ్లాక్ వచ్చేసరికి ఎనిమిది సీట్లు ఉంటాయి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మా కనిగిరి అనే ప్రాంతం చూసినట్లయితే కనిగిరి, అలాగే హెచ్ఎంపాడు, అలాగే వెలిగండ్ల, ఈ మూడు మండలాలు కలిసి ఒక బ్లాక్ గా ట్రీట్ చేయబడుతుంది. అంటే ఈ మూడు మండలాలకు కూడా ఎనిమిది సీట్లు మాత్రమే, నవోదయ సీట్లు మాత్రమే ఉండడం జరుగుతుంది. ఈ ఎనిమిది సీట్లలో కూడా డెబ్బై ఐదు శాతము రూరల్ క్యాండిడేట్స్, అంటే పల్లెటూరు గ్రామీణ ప్రతిభావంతులకి కేటాయించడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు మాత్రమే ఇక్కడ లోకల్లో అర్బన్ క్యాండిడేట్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. సో ఈ రాసిన పది మంది ఎగ్జాంపుల్ గా ఒక బ్లాక్ నుంచి నవోదయ ఎగ్జామ్ రాసినట్లయితే పది మందికి అవుట్ ఆఫ్ మార్క్స్ వచ్చినా కూడా పది మందికి సీట్ రావాలని లేదు. కాబట్టి నవోదయలో ట్రైనింగ్ పొందుతున్న ప్రతి విద్యార్థులు కూడా సీట్ అనేది ప్రాథ ప్రాథమిక లక్ష్యంగా చూడకూడదు. ఇక్కడ మనం ఎంత సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాం, ఈ వయసులో అర్థమెటిక్ అనేది ఇంత స్థాయిలో నేర్చుకోగలుగుతున్నామా అనే ఆలోచన మాత్రమే సబ్జెక్ట్ కోసం ఈ నవోదయ కోచింగ్ లేదా నవోదయ ట్రైనింగ్ అనేది పొందండి. కానీ సీటు మాత్రం కన్ఫర్మ్ గా వస్తుంది, రానిది ఎవ్వరూ చెప్పలేరు. ఒకవేళ చెప్తే అది ఖచ్చితంగా అబద్ధము.
అలాగే మరొక విషయం ఏమిటంటే, సార్ మా పిల్లాడికి నవోదయలో సీట్ సాధించింది, మా పిల్లాడికి వచ్చింది, బట్ అక్కడ స్కూల్ బాగుంటుందా లేదా అంటే చాలా మంది అక్కడ రెగ్యులర్ స్టాఫ్ లేరు, కాంట్రాక్ట్ బేస్డ్ స్టాఫ్ మాత్రమే ఉన్నారు అనే ఒక అపోహ అనేది ఒకటి మనందరి చుట్టూ తిరుగుతుంది. అలాగే అక్కడ ఫుడ్ బాగుంటుందా లేదా అనే ఆలోచన ఎక్కువ మంది తల్లిదండ్రులకు ఉంచడం వల్ల అంత మంచి మెరిట్ గల స్టూడెంట్ అక్కడికి వెళ్ళి డల్లర్ అవుతాడేమో అని భయపడి చేర్పించకుండా చాలా మంది వెనక్కి వచ్చేస్తున్నారు. నిజం చెప్పాలంటే అక్కడ స్టాఫ్ కాంట్రాక్ట్ బేస్ అనేది ఒక అపోహ మాత్రమే. అక్కడ నేషనల్ వైజ్ గా అంటే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద అక్కడ స్టాఫ్ రావడం జరిగింది. ఎగ్జాంపుల్ గా మా కనిగిరి అంటే మా దగ్గర ప్రాంతాల్లో మార్కాపురంలో ఉన్న కలుజోలపాడులో హర్యానా, ఢిల్లీ, కేరళ ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా అక్కడికి స్టాఫ్ రిక్రూట్ అవడం జరిగింది. అయితే లోకల్ లాంగ్వేజెస్ అంటే లోకల్లో ఉన్న వాళ్ళని మాత్రమే, తెలుగు ఇటువంటి వాటికి మాత్రమే, లాంగ్వేజెస్ కి మాత్రమే అడపదడప కాంట్రాక్ట్ బేస్ గా రిక్రూట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కానీ సబ్జెక్ట్ టీచర్స్ కి ఆల్మోస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ స్టాఫ్ ని రిక్రూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్ కి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. ఇక్కడ ఆటపాటలకి అంటే శారీరక ఉత్సాహానికి, శరీరం బలంగా ఉండడానికి ఎక్కువగా ఆటలు అనేవి ఎక్కువగా ఆడించడం జరుగుతుంది. దగ్గర దగ్గరగా అక్కడ నేషనల్ లెవెల్స్ కూడా గేమ్స్ are sports అనేవి పిల్లాడు అక్కడ ఆ లెవెల్ కూడా వెళ్ళడానికి ఈ నవోదయ అనేది అత్యంత మంచి వేదిక. కాబట్టి నవోదయ సీట్ వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా ఖచ్చితంగా వీలైనంత వాటికి అక్కడ మీరు సొంతంగా బ్రతుకు నేర్చుకుంటారు అక్కడ. కాబట్టి అత్యంత అద్భుతంగా ఉంటుంది, మంచి ఎక్స్పీరియన్స్, సెవెన్ ఇయర్స్ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నవోదయ పాఠశాలలు చేరండి, మంచి లైఫ్ని లీడ్ చేయండి. అలాగే స్టూడెంట్స్, ఈ నవోదయ సార్ రాశారు ఎగ్జామినేషన్, వాళ్ళకి సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళకి చెప్తున్నారు. బట్ సీట్ రాని మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే మీ కనిగిరిలోనే, మన కనిగిరిలోనే చాలా హై లెవెల్లో అర్థమెటిక్ కానీ, అలాగే మ్యాథ్ కానీ, లాంగ్వేజ్ కానీ వీటన్నిటికి సంబంధించి కోచింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా డియర్ స్టూడెంట్స్, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, కింద కనపడుతున్న నెంబర్లకి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు అత్యంత అద్భుతంగా, ఇంకా చెప్పాలంటే మీరు మంచి సక్సెస్ఫుల్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి మంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ మూడు కంటిన్యూస్గా తరగతులు అనేవి గవర్నమెంట్ పాఠశాలలో అంటే రూరల్ గవర్నమెంట్ పాఠశాలలో కనుక ఉన్నట్లయితే పిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత, సీట్ రావడానికి ఛాన్సెస్ అనేది సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాంటి స్టూడెంట్స్ ఎవ్వరు కూడా, అలాంటి అవకాశం ఉన్న స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా నవోదయ ఎగ్జామ్ని అటెంప్ట్ చేయండి. నవోదయాలో సీట్ గెయిన్ చేయడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. మీరు మమ్మల్ని నమ్మి రండి, మేము ఖచ్చితంగా మీ యొక్క ప్రోగ్రెస్కి, డెవలప్మెంట్కి ఖచ్చితంగా మేము ఎప్పుడు తోడుగా ఉంటాం. ఈ వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని ఆదరించిన ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.